యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని సీతారాంపురం మడిపడి గ్రామాలలో ప్రభుత్వం చేపట్టిన ఆచార్య జయశంకర్ అంగన్వాడీ బడిబాట కార్యక్రమంలో భాగంగా శుక్రవారం అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పిఎస్ హెడ్ మాస్టర్ పడిశరాములు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని సీతారాంపురం మడిపడి గ్రామాలలో ప్రభుత్వం చేపట్టిన ఆచార్య జయశంకర్ అంగన్వాడీ బడిబాట కార్యక్రమంలో భాగంగా శుక్రవారం అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పిఎస్ హెడ్ మాస్టర్ పడిశరాములు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలోని నాణ్యమైన విద్య లభిస్తుందని అన్నారు. ప్రభుత్వం విద్యార్థుల కోసం మౌలిక సదుపాయాలు ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో కల్పించిందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల శాతం భారీగా పెరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో I C D S supervisor Yakub Pasha Begum, B C S teacher Rajpal, anganwadi టీచర్లు జి వాణి, స్వరూప, కలమ్మ, congress పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు జోగు శ్రీశైలం, ఉపాధ్యక్షుడు రామనర్సయ్య, పాల సెంటర్ చైర్మన్ వల్లందాస్ ప్రభాకర్, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అధ్యక్షురాలు మొగిలిపాక ఆగమ్మ మరియు అంగన్వాడీ ఆయాలు మంజుల, సుశీల, పోచమ్మ, సోమలక్ష్మి, ఆశా వర్కర్లు కలమ్మ తదితరులు పాల్గొన్నారు.
అవుపడ్డని చెప్తున్నావా, ఫోన్ చేయాలని చెప్తున్నావా?
బాగా కష్టపడుతున్నాడు సారు. ఇప్పుడే ఆయన ట్రాన్స్ఫర్ చేశారా?
ట్రాన్స్ఫర్ ఏం కాలే, ఉన్నాడు అని.
ఓకే, గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ
మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై
ఇద్దరా?
తస్మై శ్రీ
శ్రీ గురవే
ఆ.
గురవే నమః.
నమః.
ఆ.
ఏ ఆ ఇంగ్లీష్ ఏ
A
ఏ
దిద్ది అండి మళ్ళా.
A
ఏ దిది పట్టుకో.
దిద్ది అండి సార్. చే- అట్లా.
ఆ.
ఆ. ఏ
ఏ
A
A
అట్లా. Very good.
very good, very good.
అనురా.
ఇదా ఆ
ఇవేం పెట్టాలి? బీనా?
ఏది ఏదన్నా పెట్టి ఆనే రాయండి. ఆ.
ఆ
ఆ.
చెప్పరా. ఆ.
ఆ
ఆ, దిద్ది పట్టుకో, చేయి పట్టుకొని దిద్ది. ఉహు, ఇట్లా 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 పెట్టింది. ఆ.
ఇవాళ మాలలేస్తారు కదా సార్.
ఆ, ఆ.
అదే అట్లా
బి దిద్దు.
బి.
బి.
ఆ, పట్టుకోండి, దిద్దురా. బి.
బి.
ఈరోజు సీతారాంపురం గ్రామంలో ఆచార్య జయశంకర్ బడిబాట కార్యక్రమం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకుండు కాబట్టి అందులో భాగంగా ఇన్ని రోజులు చేసిన కార్యక్రమాలలో భాగంగా ఈరోజు స్కూల్కి వచ్చిన చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం జరిగింది.
ఇట్రా పక్కన పైకి
అందరూ కూడా పిల్లలు కూడా అందరు వచ్చి స్కూల్కు అక్షరాభ్యాసం చేయించడం. ఇప్పుడు గతంలో కంటే గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా గవర్నమెంట్ వాళ్ళు తీసుకుంది కాబట్టి ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్క పెద్దలు, తల్లిదండ్రులు, పిల్లలను ప్రతి వ్యక్తి కూడా ఆలోచించి తెలుసుకొని, కాకపోతే బల్లెకొచ్చి తెలుసుకొని ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనే ఉద్దేశం తెలుసుకొని కూడా ప్రైవేట్ స్కూళ్ళకు బంద్ చేసి మన స్కూల్లోనే నే నేర్పిస్తే టీచర్లు వస్తారు. ఏ సమస్య ఉన్నా మన టీచర్లను మనం ఇక్కడ అడగచ్చు, పొద్దుకు రెండు సార్లు చూసుకోవచ్చు అమ్మాయి.
తెలియజేస్తూ బడిబాట కార్యక్రమం అనేది మంచి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. అదేవిధంగా పోయినసారి పిల్లలు ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇద్దరు వెళ్ళిపోయారు. ఇద్దరు పోయిన తర్వాత ఇప్పుడు మనకు ఈ రోజు వరకు అయితే రీసెంట్ ఇప్పటి అప్ టు ఇప్పుడు టుడే వరకు త్రీ మెంబర్స్ ఫస్ట్ క్లాస్లో జాయిన్ కావడం జరిగింది. పోయినసారి ముప్పై నాలుగు ఉంటే ఇప్పుడు ముప్పై నాలుగు మంది అయితే ముప్పై ఐదు మంది అయితే ఉన్నారు. ఇంకా కూడా ఇంకొక పది మంది పెరిగితే మనకు ఎంత లేదన్నా నలభై క్రాస్ అవుతాం. మనకు గవర్నమెంట్ కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ పెట్టి పిల్లలకు కావాల్సినటువంటి టాయిలెట్స్ కానీ ఈ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మండలంలో అన్ని స్కూళ్ళకు ఇరవై స్కూళ్ళ కంటే ముందుగా మన స్కూలు అయిపోయిందని చెప్పడానికి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇరవై స్కూళ్ళల్లో ఇప్పటికి ఇంకా వర్క్స్ కాలేదు, ఇంకా ఇరవై రోజులైనా అయితే.
కల్పించడం అనేది జరిగింది గవర్నమెంట్. కాబట్టి ఈ గ్రామంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు పాఠశాల తరఫున చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఇక్కడ మేము ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం, ప్రభుత్వం యూనిఫామ్స్ ఇస్తూ ఉంది, మంచి పౌష్టికాహారం పెడతా ఉన్నది, అన్ని మౌలిక వసతులు కల్పించి కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి వీటిని ఉపయోగించుకొని పిల్లల యొక్క బంగారు భవిష్యత్తుకి బాటలు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇక్కడ నుంచి సీట్లు సాధించడం అనేది చూస్తూ ఉన్నాం.
అయ్యా చిన్న.
కాబట్టి తల్లిదండ్రులు ఈ విషయాన్ని గ్రే గమనించి అనవసరంగా ధనాన్ని ప్రైవేట్ పాఠశాల వృధా చేసుకోకుండా ఈ పాఠశాల మన పాఠశాలలోనే మన పిల్లల్ని జాయిన్ చేసి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడాలని, పాఠశాల అభివృద్ధికి సహకరించాలని కోరుతూ.